ఇప్పుడు కౌన్సిలర్ల మధ్య మీ మధ్య మనస్పర్ధలు రావడం కానీ, అభివృద్ధి కార్యక్రమాల విషయంలోనే కానీ ఎప్పుడన్నా?
లేదు లేదు. అయితే ఒక విషయం చెప్పాలి నాని, రాజకీయాలలో ఈ మనస్పర్ధలు గినస్పర్ధలు పనికిరావు. కొన్ని తెలియని వాళ్ళు ఏదైనా మనస్పర్ధలు పెట్టుకుంటే మనం ఏం చేస్తాం? ఇప్పుడు పుండుకు మందు డాక్టర్ ఇస్తాడు, పుండు తగ్గకపోతే ఏం చేస్తారు?
దానికి మనం ఏం చేయలేం కదా,
ఇక పుండుకు మందు డాక్టర్ ఇస్తాడు, పుండు తగ్గకపోతే ఏం చేస్తారు? దాన్ని రెండు రోజులు చూసి కొట్టేస్తారు. అట్లా ఎవరైనా మా మీద ఒకరిద్దరు అట్లాంటిది పెట్టుకుంటే కొట్టేసినాం, తీసి పెట్టేసినాం.
మా పని మేము చేసేసినాం.
అదే.
మేము అన్ని వార్డులు తిరుగుతాం. ఈరోజు 10, 11, 12 వార్డులు పోయి మంచిగా బ్రహ్మాండంగా అడిషనల్ కలెక్టర్ గారు రావడం జరిగింది. నిన్న మా ఎమ్మెల్యే గారు పాల్గొనడం జరిగింది, మొన్న అడిషనల్ కలెక్టర్ గారు రావడం జరిగింది. చూడండి ఆఫీసర్స్ కూడా అప్పుడున్నప్పుడు కూడా
ఓకే, ఇప్పుడు నేను అంటే ఇప్పుడు ప్రధానంగా మనము మున్సిపల్ అభివృద్ధి గురించి వస్తుంది. 5 ఏళ్ల పాలనలో నిజంగా చెప్పాలంటే మీకు సాటిస్ఫాక్షన్ అనిపించిందా? ప్రజలకు సాటిస్ఫాక్షన్ ఉందంటారా మీ యొక్క పాలన 5 ఇయర్స్లో?
100కు 200%. ఎందుకంటే ఇప్పుడు మీరున్నారు సిటిజన్గా, యాదగిరిగుట్ట సిటిజన్ మీరు కూడా. మా మీద ఫీడ్బ్యాక్ ఎవరో చెప్పడం కాదు, మీరు చెప్పండి, మీరు చెప్పండి.
మీరే చెప్పాలి, మీరే చెప్పాలి.
ఎందుకంటే ఓపెన్గా మీకే నేను చెప్తా ఉన్నాను. ఎందుకంటే మీరు యాజ్ ఏ యాదగిరిగుట్ట సిటిజన్, ఆ రోజు మీరు వేముల లక్ష్మీనరసింహ చూసిర్రు, ఆ తర్వాత సర్పంచ్ గారు శ్రీదేవి గారిని చూసిర్రు, ఆ తర్వాత
శ్రీదేవి గారిని చూసి,
బురదస్వామి.
బురద స్వామిని చూసి
బూడిద స్వామి గారిని చూసిర్రు, ఇప్పుడు మమ్మల్ని చూసిర్రు. మబ్బులు 5 గంటలకు వెళ్ళిన చరిత్ర ఎవరిది లేదు, మబ్బుల 4 గంటలకు వెళ్ళిన చరిత్ర ఎవరిది లేదు.
మీరు చెప్తే మాకు సంతోషం అవుతుంది.
సార్ హ్యాపీగా ఫీల్ అవుతుంది.
నేనేమంటున్నా, ఇప్పటికీ కూడా అనేక వార్డులలో ఇంకా 50% సమస్యలు అట్లానే ఉన్నాయి అనే టాక్ వినపడుతుంది. అది వాస్తవం కాదంటారా?
నేనేమంటున్నాను 100కు 200% వాస్తవం చైర్మన్ గారు, 100కు 200% వాస్తవం. ఎందుకంటే నేను ఇంతకుముందే చెప్పా, ట్యాంక్లెస్ జాబ్. మేము ఉన్నప్పుడు ఎన్ని ఇళ్ళు ఉండే, మేము ఎన్నికైనప్పుడు 3800 ఇళ్ళు ఉండే యాదగిరిగుట్టలో. ఈరోజు 4800 ఇళ్ళు అయినాయి, 1000 ఇళ్ళు పెరిగినాయి 5 ఏళ్ళలో. అంటే 1000 ఇళ్ళకి ఎంత పాపులేషన్ అవసరం అవుతుంది, 1000 ఇళ్ళకి ఎంతమంది సిబ్బంది పెరగాలి?
ఇప్పుడు ఈ పరిపాలనాపరమైన అంశంలో అధికారులు మీకు పూర్తి స్థాయిలో అధికారులు సిబ్బంది సహకరించారా?
100కు 200% అధికారులు సిబ్బంది అందరు సహకరించారు.
సహకరించరు.
మేము ఎన్నికైనప్పుడున్న కలెక్టర్ గారు, ఆ తర్వాత వచ్చిన కలెక్టర్ గారు, ఇప్పుడున్న కలెక్టర్ గారు అందరూ కూడా చాలా హ్యాపీగా చేశారు. మమ్మల్ని కలెక్టర్, ఏ కలెక్టర్ వచ్చినా యాదగిరిగుట్టను మెచ్చుకునేవాళ్ళు. మన yadadri bhuvanagiri జిల్లా సాంస్కృతిక కళా కార్యక్రమాలు కావాలంటే ఒక కలెక్టర్ గారి పేరు అవసరం లేదు, మన యాదగిరిగుట్టకి వెళ్ళి చైర్మన్ గారిని కలవండి, వారు ర్యాలీలు డిసిప్లిన్గా చేస్తారు, ఒకసారి వచ్చి కలవండి అంటే మా జిల్లా అకాడమీ జిల్లా వాళ్ళు వచ్చి కనుక్కొని పోయారు.
హేమెంధర్ గౌడ్ అవకాశవాది, ఎక్కడ అవకాశం ఉంటే అక్కడికి పార్టీలు మారుతారు అనేటటువంటి విమర్శ అనుకోండి, ఆరోపణ అనుకోండి వస్తుంది. ఒకవేళ మళ్ళీ ఏదైనా పొలిటికల్గా ఏదైనా పరిణామం జరిగితే మళ్ళీ బీఆర్ఎస్లోకి వెళ్ళే అవకాశం లేదంటారా?
అయితే నేనేమంటున్నా, హేమెంధర్ గౌడ్ అవకాశవాది అయితే 21 సంవత్సరం టీఆర్ఎస్లో ఉండడు, 22 సంవత్సరాలు టీఆర్ఎస్లో.
అంతకాలం మీరు టీఆర్ఎస్లో పనిచేసినప్పుడు ఎట్లా పార్టీని వదులుకోవాలనిపించింది?
నేను ఇప్పుడు నీకు చెప్పిన,
రాత్రికి రాత్రి 24 గంటల్లో నిర్ణయం తీసుకున్నట్టున్నారు. ఒక 2-3 రోజులు బాగా సఫర్ అయినట్టున్నారు.
మీకు చెప్పింది నేను ఏం చెప్పినా, చెవులు కొరికేటోడు ఉన్నంతసేపు ఇక అది మంచిగా ఉండదు.
ఇప్పుడు అదే చెవులు కొరికేటటువంటి పరిస్థితి ఇందులో కూడా తయారైతే,
ఇందులో తయారైన ఆయలే ఈయనే మనిషి కాదు, ఎమ్మెల్యే గారు ఈయన
మీ ఎమ్మెల్యే గారి మీద మీకు కాన్ఫిడెన్స్?
అంతే.
ఈయనే మనిషి కాదు ఈయన. ఎందుకంటే చెవులు కొరికేటోని గురించి కూడా తెలుసు, ఏడాది కింద ఏం జరిగింది అనేది, 2 ఏళ్ళ కింద ఏం జరిగింది అనేది చూసిండు కదా.
చూసిండు కదా కళ్ళతోటి ఆయన కూడా అంతా.
ఒక సందర్భంలో సీక్రెట్గా ఆయన తిట్టిన రోజులు ఉన్నాయి. ఇక అటువంటిప్పుడు ఆయనకి ఏం తెలియదు. మా ఎమ్మెల్యే గారు వాస్తవానికి కూడా ఆయన కూడా కింది స్థాయి నుంచి వచ్చిన
మీరు పొలిటికల్గా చాలా సఫర్ అయ్యారు. అంటే అనేక వివాదాలు, గొడవలు అనుకోండి, రకరకాల అంటే రకరకాల ఈ సఫరింగ్స్, వాటిని మీరు ఇంత చిన్న వయసులో ఎట్లా తట్టుకోగలిగారు?
వివాదాలు లేవు. అంటే మాకు
ప్రతిదాన్ని కూడా మళ్ళీ మీరు ఆ వివాదం వచ్చినా కూడా వివాదం అనుకోండి, గొడవని అనుకోండి, ఏదైనా అనుకోండి, మళ్ళీ తెల్లారి మళ్ళీ క్యాజువల్గా మీ పని మీద మీరు వెళ్ళిపోతుంటారు. వీటిని ఎట్లా తట్టుకోగలుగుతున్నారు మీరు?
అయితే ఒకటి, మనం కష్టపడో లేకపోతే ఎవడో చేస్తేనో మనం లీడర్ అయితే ఖచ్చితంగా ఇవన్నీ ఏంది ఇది నాకు అవసరం లేదా, ఎందుకు ఇది చైర్మన్ గారు, ఎందుకు మనం పనికిరాని ముచ్చటానా ఎందుకు
పోయి వాళ్ళ దగ్గర కూర్చుంటాం కదా.
ఆ మధ్య ఒక రెండు గొడవలు చాలా పెద్ద గొడవలు అయినాయి కదా.
అని నేను చెప్తాను. అవసరం లేదు, నీకు దండం పెడితే ఏదైనా కానీ అంటాం. మనకు సరిగ్గా గట్టిగా మన మనసులో ఉంది, భగవంతుని ఆశీస్సులు ఉన్నాయి. మనం ఎంత పెద్ద గుట్ట ఎదురొచ్చి మీద పడ్డా దాన్ని అరచేతిని అడ్డు పెట్టి ఆపేస్తాం. ఎందుకంటే ఆ శక్తి మనలో ఉండాలి. మీరు సాధనాసురులను చూసిరా, మనం కళ్ళ ముందర చూస్తేనే ఆయన అందుకెళ్ళి అన్ని తీస్తాడు, పాములు గీములు. ఆయనకి ఏంటంటే ఆయన మేధాశక్తి మీద ఆయన కాన్ఫిడెంట్, మా మేధాశక్తి మీద మాకు కాన్ఫిడెంట్. ఎంత సఫర్ అయినా తెల్లారే మళ్ళీ దాన్ని చీల్చి చెండాడాలి. ఈ పద్మవ్యూహంలో, రాజకీయం అనే పద్మవ్యూహంలో అభిమన్యుల్లా కాకుండా అర్జునులుగా చర్చల విరుచుకుపడాలని చేసినాం.
అంటే ఆ విధంగా మీరు
మీరే చూసిర్రు, యాదగిరిగుట్ట ప్రజలు చూసిర్రు. 2 సార్లు మా మీద అవిశ్వాసం పెడతామన్నా కానీ దాన్ని కానీ లేదు. అది
అంటే మీరు రాత్రికి రాత్రి అంటే మీరు 2-3 రోజులు టైం తీసుకొని కూడా ప్రెస్ మీట్ పెట్టి రాత్రికి రాత్రి పార్టీ మారారు. అంత పరిస్థితి ఏమొచ్చింది?
నేను రాత్రి ఏం చేయను కాలేగా, పట్టపాటీలే పోతి. రాత్రి ఎందుకు చేయను?
మీరు కేవలం అసలు మీరు కాంగ్రెస్ పార్టీలోకి వెళ్తురు అనే సమాచారం కూడా పెద్దగా స్ప్రెడ్ కాకముందుకే మీరు కాంగ్రెస్ పార్టీ సభలో మీరు ప్రత్యక్షమయ్యారు.
పట్టపాటీలే కదా, 2 గంటలకు పోయినాం పట్టపాటీలు. నేను ఒక విషయం చెప్పాను, మురిగే కుక్క కరవదు, కరిచే కుక్క మురగదు. పోయేటోడు చెప్పడు, చెప్పేటోడు ఓడు, అంతే సింపుల్గా.
నేను అక్కడికే వస్తున్నా. కాంగ్రెస్ పార్టీలో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఒక నాయకునికి మీకు పొసగడం లేదు.
అదే
ఆ నాయకుడు తిరిగి ఆ పార్టీలోకి వెళ్ళిన తర్వాత మీరు కూడా అదే పార్టీలోకి వెళ్ళడం వల్ల అనేక రకాల పొలిటికల్గా ఇబ్బందులు వస్తున్నాయి అనేటటువంటి చర్చ కూడా జరుగుతుంది కదా.
అదేం లేదు. అటువంటి ఇబ్బందులు ఎన్ని వచ్చినా కానీ మా అన్నగారు beerla ilaiah గారు వాటిని ఎక్కడికక్కడ సెట్ చేసేస్తారు వివాదాలని, ఎటువంటి ఇబ్బంది లేదు మాకు. అటువంటి నాకు ఇప్పుడు మీరు ఏదైతే వ్యక్తి పేరు చెప్తున్నారో ఆయనకు నాకు ఎటు పంచాది లేదు, ఆయనకు నాకు మేమిద్దరం పాలేళ్ళం కాదు. మాకున్నదల్లా
కానీ ఎట్లా సర్దుకుపోతున్నారు రాజకీయంగా?
రాజకీయ విభేదమే. ఆ రాజకీయ విభేదాలని మేము మా అంతర్గతంగా కూర్చొని మాట్లాడుకొని సెట్ చేసుకుంటాం అది ఏదైనా ఉంటే.
అంటే సమస్య పోయిందంటారా?
కానీ ఎటువంటి ఇబ్బంది లేదు మాకు. ఆ రోజు కూడా మరి మా పార్టీలో ఉన్నప్పుడు కూడా వచ్చిన ఉండే, పెద్ద అవిశ్వాసం అనేది బుల్లెట్ పడ్డది. దాన్ని సర్దుకున్నాం, సెట్ చేసినాం, పోతూనే ఉన్నాం, అయిపోయింది.
లేదు, ఇంకా సమస్య సమసిపోలేదనే ప్రచారమే జరుగుతున్నది.
ఏదది అవిశ్వాసందా?
లేదు లేదు, అవిశ్వాసం కాదు. ఇప్పుడు ఒకే పార్టీలో ఇద్దరు ప్రత్యర్థులు ఉన్నారు, వీళ్ళిద్దరి మధ్య ఇంకా పొసగడం లేదు, లోపల లోపల చాలా రకాలుగా వివాదాలు నడుస్తున్నాయి.
మీ అయితే సరే ఎట్లన్నా అనిపిస్తుంది. రోజు పొద్దుగాల లేస్తే ఒక దగ్గర తిరుగుతున్నాం. మా ఎమ్మెల్యే గారు మా ఇద్దరు చెప్తారు, ఏ నేను ఆ టైంకి చెప్తారు,
పక్కపక్కన కూర్చున్నంత మాత్రాన వివాదాలు సమసిపోయినట్టు కాదు కదా.
నేను అట్లా సమస్య పోయినాయి అని మీరు సమస్య పోలే అని మీరు అంటారు, సమస్య పోయేలా చేసిండు మా ఎమ్మెల్యే గారు నేను అంటున్నాను మీతో,
ఓకే.
అంతే.
అంతే.
Like and subscribe. Like and subscribe.